మన పేతన ముఖ్యమంత్రి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొచ్చానికి వచ్చిన ఇదే ఎమ్మెల్యేలను ముందుగా అభినందిస్తూ కార్యక్రమం పాల్గొంటే సహకార మంచిగా ఉండి వేరే పైన ఎమ్మెల్యేలు మీ అన్న అధికారులకు చీఫ్ సెక్రటరీ గారికి మీ అందరికీ కూడా నమస్తే తెలియజేసుకుంటూ ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దసరా ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారి కానుకగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నోటిఫికేషన్ స్టార్టింగ్లో అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి దాని పక్కన పడితే ముఖ్యమంత్రి గారు బాధ్యత చేపట్టడం తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి న్యాయపరమైన సలహాలు కానీ సలహాలు పరిష్కారాలు చూసుకుంటూ ఇవాళ దాదాపు యాభై వేల వరకు సిలెక్ట్ చేసుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో మీ అందరు కూడా ఈ రోజు దసరా ముందు మీరు ఇన్నిగా అపాయింట్మెంట్ ఆరవై వారి చేతుల మీద తీసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రభుత్వం చెప్పిన విధంగా కాలు అని భర్తీ చేస్తూ ఇంకా ఉన్న నిన్న ఎన్ని కాలు అన్ని భర్తీ చేసుకుంటూ జాబ్ కాలం కూడా ముఖ్యమంత్రి గారు వేరే రిలీజ్ చేసి దానికి తోడు మిగతా ఇరవై ముప్పై లక్షల మంది ఏకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు వారికి ఏం చేయాలి పెద్ద పది సంవత్సరాలు ఉన్న తెలంగాణ ఏదైనా ఆలోచించడం అప్పుడున్న ప్రభుత్వం కానీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ అని ఈరోజు పెద్ద క్యాంపస్ తీసుకుని సంవత్సరానికి పదివేల మంది ఆనంద్ అని ప్రముఖ యూనివర్సిటీ అనేది దాని చైర్మన్ గా పెట్టి స్కిల్ యూనివర్సిటీతో పాటు మీ అందరూ కూడా ఇంజనీరింగ్ వైపున సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది కానీ మీకు ప్రాక్టికలే లేక మీకు సెలెక్ట్ కాకపోతే రెండు మూడు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఫిలప్ చేయడమే కాదు ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించే లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ఆలోచన మా ముఖ్యమంత్రి గారికి మా మంత్రివర్గానికి మా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీ అందరికి ఎప్పుడైతే ఇంజనీర్లు అంటే ఒక రోడ్ వేసి ఒక బ్రిడ్జ్ కట్టేసి ఒక కాళ్ళు ఇంజనీర్లు కాదు మీరు కట్టే పని మీరు చేసే పని నాణ్యత ఉన్నదా లేదా ఇరవై నాలుగు గంటలు మీరు ఏ పని చేసినా దాన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అది రాత్రైనా సరే పని పెరిగే సమయం మీరు అక్కడ ఇవాళ అస్టెంట్ ఇంజనీర్ చెప్పాను డీలు ఈయన కంటే అస్స్టెంట్ ఇంజనీరే క్వాలిటీ చెక్ చేసేవాడు కానీ ఈ రోజుల్లో చూసిన నేను ఒకటే సలహా ఇస్తున్నాను ఎందుకంటే ఇటీవల చూస్తున్నాం ఇంజనీర్లు విచారణకు హాజరవుతుందంటే ఎంత బాధ అనిపిస్తుంది జోళ్ళు సార్ మోక్ష విశ్వేశ్వర లాంటి భారత రత్న అలాంటి ఇంజనీర్ పుట్టిన ఈ దేశంలో గత ప్రభుత్వం చేపట్టిన అనాలోచన కార్యక్రమాలు వాళ్ళు ఇచ్చిన సలహాలు పక్కన పెట్టి ముఖ్యమంత్రి చీఫ్ ఇంజనీర్గా మారిపోతే ఇవాళ కట్టిన మూడేళ్లకే బ్యారేజీలు కుంగిపోతే డెబ్బై ఏళ్ల కింద సాగర్ డ్యామ్ కట్టి అప్పుడు ట్రైన్ లేవు టెక్నాలజీ లేదు పెద్ద పెద్ద బండరాళ్ళు పాలమూరు లేబరు బండరాళ్లపై డామేజ్ డ్యామ్ కడితే ఇప్పటికక్కడ గీత ఇంజనీర్లు మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి కాళేశ్వరంగా ఇంజనీర్లు రాదు మీ అందరికీ మళ్ళా చెప్తున్నాను నువ్వు ఎందుకంటే ఆయన అప్పుడు చెప్పేవాడు అంతా నేనే మొత్తం ఇంజనీర్లు నేనే ప్రపంచంలోనే వింటా అన్నాడు నూనె పేరు కుంగి పేరు ఒక పోలీస్ ఆఫీసర్ స్టేట్మెంట్ ఇప్పించాడు ఇదే విద్రోహ చర్య అన్నాడు ఆఖరికి బయటపడ్డది చర్య అయితే బాంబులు పెడితే పైకి అని కిందికి పోతుంది ఎక్కడైనా అలాంటిది వేసి ప్రజలను మోసం చేసి లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టి ఆ భారం మన మీద మోసిపోయింది అందుకని మీ ఇంజనీర్లకు మీకు సలహా ఇస్తూ మీకు మాకు కూడా మాది ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ముఖ్యమంత్రి మన మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పదేళ్ళ ప్రతిరోజు ఆదివారం లేదు శనివారం లేదు ప్రతిరోజు హైదరాబాద్ ఉంటే సెక్రటరేట్కి వస్తారు ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా కలుస్తారు గత ముఖ్యమంత్రి గారు పదేళ్ళలో పది సార్లు కూడా సెక్రటరేట్ రాలే అంటే పని చేసే ప్రభుత్వానికి మాటల ప్రభుత్వానికి చేయండి మీది ఉదాహరణ తీసుకుని ఇంజనీర్ అది రెండు వేల ఇరవై రెండు అంటే మూడేళ్ళు అయింది మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇవ్వరు అపాయింట్మెంట్ ఆర్డర్ అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా లేకపోతే ఇంకా ఐదు వేలు పెండింగ్ ఉంటుండే మీకు రేపు పొద్దున కేటీఆర్ అంటారు ఇక జేటిఆర్ గారు ట్విట్టర్లో పెడతాడు మేమంతా రెడీ చేసాం ఆర్డర్లు ఇచ్చిందంటాడు మీ వచ్చి పదిహేను అయింది మా ముఖ్యమంత్రి గారు ఏ ఆర్డర్ ఇచ్చినా మేమే చేసినామంటారు నువ్వు రెండేళ్ల కింద అంటే మూడేళ్ల కింద ఎగ్జామ్ పెట్టి రెండేళ్ళు అధికారం ఉన్నావు కదా అప్పుడు ఎందుకు ఈ పరిష్కరించలే చిన్న చిన్న సమస్యలు ఎందుకు పరిష్కరించలే ఇవాళ ఆర్ఎంబీరో చూస్తున్నాను నేను మినిస్టర్గా పది నెలలకెళ్ళి ఐదు మండలాలకు హాస్టల్ నుంచే ఉంటాడు ఇవాళ నూట యాభై ఆరు మంది సెలెక్ట్ చేసుకున్నాం ఎయిట్ డేస్కి వెళ్ళి నాట్లో ట్రైనింగ్ కూడా ఇచ్చేసినాం ఇక్కడ ఆనంద వాళ్ళు ఉన్నారా మన ఇంజనీర్లు మీకు అందరూ ఎయిట్ డేస్కి వెళ్ళి ట్రైనింగ్ అయిపోయిందా ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకున్నాం కదా మీరు కూడా దగ్గరకు ఉండి దగ్గర ఉండి మీకు ట్రైనింగ్ ఇప్పించినాం కదా మన ఆకునూరు ఉండి ఇంజనీరింగ్గా ఉండి సివిల్ ఇంజనీర్గా ఉండి ఐఏఎస్ వచ్చిన దేశంలో మొట్టమొదటి ఐఏఎస్ ఆఫీసర్ ఇంజనీరింగ్కి వెళ్ళి ఐఏఎస్ వచ్చిన ఆయన అది ఫస్ట్ అండ్ లాస్ట్ ఆయనను కూడా పిలిపించి మీకు ట్రైనింగ్ ఇప్పించినాం అందుకని మీ అందరూ కూడా మరొకసారి బెస్ట్ స్టాఫ్సర్లకు తెలిపకు మీరు పనిచేసేవాల్సింది డ్యూటీ కాదు మాకు కూడా టైమింగ్స్ ఏం లేవు మినిస్టర్లకైనా సీఎంఆర్ అయినా ఎమ్మెల్యే అయినా అర్ధరాత్రి ఎవరు వచ్చినా మేము లేచి పనిచేస్తాం మీ ఇంజనీర్స్ కూడా ఎప్పుడెప్పుడో ఒక్కడ వర్క్ నడుస్తున్నా ఆ సైట్ ఇన్స్పెక్షన్ చేస్తూ క్వాలిటీ చెక్ చేస్తూ వన్ ఇజ్ టు టూ టూ ఇస్ టూ ఫోరా వన్ వన్ అండ్ హాఫ్ త్రీనా ఆ రేషియో కూడా మేము చూద్దాం ఎందుకంటే కట్టినప్పుడు కొట్టుకుపోతుంది ఆ క్వాలిటీ చెక్ చేసినంత వరకు మనం అనుకో ఇంజనీర్ అంటే దేశాన్ని నడిపించేది ఇంజనీర్లు లో ఇంజన్ అయినా ట్రైన్ ఇంజన్ అయినా రోడ్లు వేసినా బ్రిడ్జ్ పెట్టా ఇరిగేషన్ జనాలు పెట్టా దేశానికి వెన్నుముక లాంటి వారు ఇంజనీర్లు అందుకనే ఇంజనీర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంది మీరు శాంక్షన్ చేయగానే పాలిటిక్స్ పనిచేసి వంద సంవత్సరాలైనా చెక్ చేయకుండా ఉండాలి మరొకసారి మోక్ష విశ్వేశ్వరయ్య గారు హైదరాబాద్ పంతొమ్మిది వందల ఐదులో వరదలు వచ్చినప్పుడు అప్పుడు నిజామాస్తే గండిపేట దగ్గర ఈశా న ఈశా నది నది ఉండే చిన్నది అక్కడ రిజర్ అక్కడ గండిపేట రిజర్వాయర్ కట్టించి హైదరాబాద్ వరదలు వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ రోజు విశ్వేశ్వరయ గారి ప్లాన్తోనే అది కట్టిండు ఆ మూసి తన ఐ తెలంగాణ నది మూసి వికారాబాద్లో పుట్టి దామర్చెల్ల మండలంలో కృష్ణానదిలో కలిసే ఏకైక తెలంగాణ రివర్ ఒరిజినల్ తెలంగాణ రివర్ ఇవాళ మురికి కూపంగా మారిపోయి దాంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాదు హైదరాబాద్ రంగారెడ్డి నల్గొండలో ఒక కోటి మంది ఆరోగ్యాలు క్యాన్సర్లు లంగ్ ఇన్ఫెక్షన్ వస్తుంటే దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్న ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఎక్కడ చదువుకుండా ఆయన గుంటూరుకు వెళ్ళి అమెరికా పోయినారని నాకు డౌట్ ఏంటంటే గుంటూరులోనే చదువుకున్నట్టు అమెరికా పోనట్టు నేను అహమదాబాద్ రివర్ పోయిన రాయించారు ఎంపీగా స్టాండింగ్ కమిటీ మెంబర్గా గాంధీ ఆశ్రమం తర్వాత సబర్మతి ఇష్టం బక్కరించి పోతుంటుంది మేమందరం ఎంపీలపై ఆ నీళ్ళు తాగినాం అది స్వీట్ డ్రింక్ డ్రింకింగ్ వాటర్ లాగా ఉన్నది అహ్మదాబాద్లో మోడీ గారు ఉన్నప్పుడు దాన్ని ఖర్చు పెట్టి చేసుకోవచ్చు గంగా చేయొచ్చు ఇక్కడ బీజేపీ వాళ్ళు మాత్రం ఊసి ముట్టుకుంటూ ఊక్కునే లేదని కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు మీరే ఇందని నీళ్ళు ఆలోచించారు ఇవన్నీ ఇవాళ మా అప్పుడు మా బట్టి గారు జపాన్లో ఆయన కార్లో భూతబూత్తో తీసిన వీడియోలు అన్ని చూపించింది నాకు మధ్యలో సిటీ మధ్యలోకి వెళ్ళి రివర్ ఎట్లుందంటే ఒక డ్రింక్ ఒక ప్యూర్ రివర్ లాగా దాన్ని చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే దాని మీద కూడా అంటే వాళ్ళకి ఏం ఈ తెలంగాణ అభివృద్ధి చెందిన అవసరం లేదు అధికారం ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాను అందుకనే నేను వాళ్ళ గురించి పక్కన పెట్టి ఏదేమైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మినిస్టర్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలం మనమందరం మీరందరూ కూడా కలిసి తెలంగాణని ప్రపంచ పటంలో రీజనల్ రింగ్ రోడ్ అనే దాన్ని ఇలా ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్గా తీస్తూ ఎప్పుడు రివ్యూ చేపిస్తూ మాతోని దాన్ని ఇలా ఆఫ్ ది తెలంగాణ అయ్యే విధంగా ఈరోజు త్వరలోనే టెండర్లు పిలిపించి దాన్ని కూడా ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉండే విధంగా చేయటానికి మీ ఇంజనీర్ల పాత్ర కూడా అవసరం కాబట్టి మీరు కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తూ ముందుకు పోవాలని మరొకసారి మీరెవరన్నా మాట్లాడినా మీరు ఒక్కటే ప్రశ్నించాలి మూడేళ్ళ కింద ఎగ్జామ్ పెట్టి ఎందుకు నువ్వు ఆర్డర్లు ఇవ్వలేదు ఇవాళ ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం వచ్చినాక మీ చేతికి ఆర్డర్లు వచ్చి మీకు రేపు పాపం పోస్టింగ్లు వచ్చి ఉద్యోగాలు చేయబోతున్నారు మీ ఉద్యోగాన్ని బాధ్యత మీరు బాధ్యతగా భావించాలని ఉద్యోగం అంటే ఏదో మీ ఖర్చులకి వెళ్ళేయడానికి కాదు నీ ఫ్యామిలీ మెయింటైన్ చేయడానికి కాదు ఈ దేశాన్ని దేశ భవిష్యత్తుని ప్రపంచంలో మన తెలంగాణని తెలంగాణ అంటే రోల్ మోడల్గా ఉండే విధంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్